పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ ను తిరిగి స్వాధీనం చేసుకుంటామని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు పాకిస్తాన్ అణచివేత పాలనకు వ్యతిరేకంగా పాక్ ఆక్రమిత కశ్మీర్ లోని స్థానికుల తిరుగుబాటుతో ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ఆయన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి మధ్యప్రదేశ్లోని సత్నాలో జరిగిన ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ పాక్ ఆక్రమిత కశ్మీర్ భారత్ లో అంతర్భాగం అన్నారు वो अविभाजित भारत ये आदत नई पीढ़ी तक जानी चाहिए क्योंकि हमारा एक घर है परिस्थिति ने हमको उस घर से यहां भेजा है क्योंकि वो घर और ये घर अलग नहीं है पूरा भारतवर्ष एक घर है परंतु हमारे घर का एक कमरा जिसमें मेरा टेबल कुर्सी कपड़ा वड़ा रहता था वो किसी ने हथियाया है कल मुझे उसको वापस लेके वहां फिर से अपना डेरा डालना है और इसलिए स्मरण रखना है कि अविभाजित भारत